ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో మనం మార్కెట్లో నుంచి తెచ్చుకున్న Gongura నుంచి మళ్ళీ Gongura ను ఎలా రీగ్రో చేయొచ్చు అనేది చూపిస్తాను. ఇక్కడ మాకు యూఎస్లో అయితే Gongura ఇలా ప్యాక్ చేసి ఇట్లా వస్తుందన్నమాట. ఈ Gongura కాడలుగా ఉన్న ఆకులను అయితే ఒక్కొక్క దాన్ని తీసేసుకోండి. తర్వాత అయితే మనకి ఒట్టి కాడలు మిగులుతాయి. ఇక్కడ చూసినట్టుగా ఏమీ లీవ్స్ లేకుండా అన్నీ రిమూవ్ చేసుకోండి. అవన్నీ తీసేసాక మనకి కాడలు అయితే ఇలా ఉంటాయి. వీటిల్లో కొంచెం స్ట్రాంగ్గా ఉన్న కాడలు తీసుకుంటే ఏంటంటే మనకు ఖచ్చితంగా అనేది రూట్స్ అనేవి వస్తాయన్నమాట వాటికైతే. తర్వాత ఏదైనా ఒక కప్లో వాటర్ తీసుకొని ఈ కాడలన్నింటినీ ఇక్కడ చూపించిన విధంగా పెట్టండి. చూడడానికి చూడడానికి అయితే ఎంత అందంగా ఉందో, ఫ్లవర్ వాజ్ లాగా అనిపించింది నాకైతే. వచ్చేసి ఏదైనా ఎండ తగిలే ప్లేస్లో పెట్టండి. టూ డేస్ తర్వాత అయితే ఆకులన్నీ పచ్చబడుతున్నాయి, కొంచెం సైజు కూడా పెరుగుతున్నాయి. దాంతోపాటు రూట్ సిస్టమ్ చూస్తే కొంచెం ఇప్పుడే కొంచెం వేర్లు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అయితే every other day water change చేశాను. కావాలంటే మీరు రోజు అయినా వాటర్ చేంజ్ చేసుకోవచ్చు. మీకు బాగా డిఫరెన్స్ అయితే ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ తర్వాత కనిపిస్తుంది అనమాట. ఎక్కువ రూట్స్ వచ్చేసి ఉంటాయి, లీవ్స్ అన్నీ బాగా పెరుగుతాయి. ఒక వన్ వీక్ తర్వాత అయితే చెక్ చేస్తే నాకైతే ఫుల్ ఇలా లీవ్స్ అన్నీ గ్రో అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు రూట్స్ చూపిస్తాను చూడండి, రూట్స్ ఎలా ఉన్నాయో కూడా అయితే ఫుల్గా కనిపిస్తున్నాయి. అంతే అండి, ఇంత ఈజీ, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఓన్లీ థింగ్ ఏంటంటే మనం వాటర్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి, సన్ పడే ప్లేస్లో పెట్టుకుంటూ ఉండాలి దాన్ని. ఆకులు కూడా చూడండి ఆల్మోస్ట్ బాగా అయితే పెద్దగా అయిపోయి ఉన్నాయి. ఇక్కడ మాకైతే Gongura అనేది ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది అనమాట. ఉన్నప్పుడు కూడా చాలా కాస్ట్లీ ఉంటుంది, కానీ దొరికిందే మహాభాగ్యంగా తెచ్చుకుంటాం అనమాట. దొరికితే చాలు అన్నట్టు ఉంటుంది ఇండియన్ వెజిటేబుల్స్ ఏవైనా. మెథడ్లో ఏంటంటే మనకి సెవెన్ టు టెన్ డేస్ కల్లా ఆ మంచి ఆకులు వేర్లు అనేవి వస్తాయి ఆ కాడలకి.
చేసే టైం లేకపోతే మీరు ఆ స్టెమ్స్ని, ఆ కాడలను అనేది తీసుకెళ్ళి డైరెక్ట్గా కుండీలో కానీ నేలలో కానీ పెట్టినా కానీ మీకు ఇదే విధంగా వేర్లు వస్తాయి, ఆకులు వస్తాయి. పెట్టడం వల్ల మనకి ఏంటంటే మనకి ఏది పెరుగుతుంది ఏది పెరగట్లేదు అని క్లియర్గా తెలుస్తుంది. ఆ మెథడ్లో అయితే మనకి క్లియర్గా తెలియదు అనమాట.
ఇప్పుడు రూట్స్ అన్నీ బాగా ఫామ్ అయ్యాయి కదా, ఇంకా సో నేనైతే వీటిని ఒక గ్రో బ్యాగ్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటున్నాను. బ్యాగ్లో మట్టి మిశ్రమం అయితే నేను ఇక్కడ మిరకల్ గ్రో పాటింగ్ మిక్స్ అని దొరుకుతుంది మాకు. మిరకల్ గ్రో పాటింగ్ మిక్స్, దాంతోపాటు కొంచెం chicken manure, vermi compost add చేశాను. ఇలా మొక్కలన్నీ జాగ్రత్తగా పెట్టుకున్న తర్వాత దాన్ని మీరు పెట్టే గ్రో బ్యాగ్ని కానీ పాట్ని కానీ ఏదైనా మంచి సన్నీ లొకేషన్లో పెట్టండి. ఎందుకంటే Gongura అనేది హీట్ లవింగ్ ప్లాంట్ అనమాట. మీకు ఎండ ఎంత బాగా తగిలితే అంత బాగా గ్రోత్ అనేది ఉంటుంది. వీడియో అయితే కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Please like, share and subscribe to my channel.